Sisters, brothers, praise Lord. ఒక తమ్ముణ్ణి ఫ్రెండ్స్ నువ్వు జీరో, నువ్వు జీరో, జీరోరా, నువ్వు జీరో అయిపోయావు అంటూ ఉన్నారు అక్క అని చెప్పి బాధపడుతూ ఉన్నాడు. నిన్నే కాదు తమ్ముడు, నన్ను కూడా జీరో అన్నారు ఒక హీరో. మరి నేను జీరో అయిపోయానా? నీ హృదయంలో నా హృదయంలో హీరో ఉంటే జీరో ఎలా అవుతాము తమ్ముడు? చెప్పు తమ్ముడు. నేను జీరో ఎందుకు అవుతాను? నా గుండెల్లో హీరో ఉన్నప్పుడు. ఆ హీరో ఎవరో తెలుసా? ఆ హీరో నా యేసయ్య. ఏమని అన్నారు నిన్ను? సున్నా, జీరో అన్నారు కదా. నువ్వు జీరో అర్థం కావట్లేదా? 1 మిలియన్కి ఎన్ని జీరోలు ఉంటాయో తెలుసా? 6 జీరోలు ఉంటాయి. నీ జీవితంలో ఎన్నిసార్లు నిన్ను జీరో జీరో అంటున్నారో అన్నీ పడతాయి నీ పేరు వెనకమాల. ఓడిపోయిన స్టోరీ లేకపోతే గెలిచే స్టోరీ ఎవరిది అంటూ ఉన్నాను. గెలుపు రుచి చూపించేది. ఓటమి అన్నప్పుడు ఓటమిని ప్రేమించాలి, ఓటమిని ద్వేషించకూడదు తమ్ముడు, ఓటమిని ద్వేషించకూడదు. సున్నాకి వాల్యూ ఉంది అని చెప్పింది మన భారతీయుడు. నీ లైఫ్లో నువ్వు జీరో అన్నప్పుడు గుర్తుపెట్టుకో, సున్నాకి వాల్యూ చెప్పింది మన భారతీయుడు. ఒక్కసారి చూసే విజయానికి 1000 సార్లు ఓడిపోయినా మంచిదే. కానీ ఒక్క విషయం చెప్తాను తమ్ముడు, వాళ్ళు నిన్ను జీరో అన్నారు, నీ ఫ్రెండ్స్ అందరూ నిన్ను జీరో అన్నా సరే నువ్వు మాత్రం వాళ్ళకి ఏం చెప్తావు అంటే, మీరు ప్రభువుని నమ్ముకోండి మంచిగా. ప్రపంచంలో దేవునిగా పిలవబడేవారు చాలామంది ఉన్నారు. ఈ ప్రపంచంలో దేవునిగా పిలవబడేవారు చాలామంది ఉన్నారు. కానీ దేవునికి ఉన్న అర్హతలు, క్వాలిఫికేషన్ ఒక యేసుక్రీస్తులోనే ఉంటాయి. ఆ యేసు ప్రభు మనల్ని రక్షిస్తారు, మనకు ఆరోగ్యాన్ని ఇస్తారు, మన లైఫ్ చేంజ్ చేస్తారు. యేసు ప్రభుని నమ్ముకోవడం వల్ల లాభం ఏంటి అంటే, మనిషి ఏదో ఒక రోజు చనిపోవలసిందే మనిషి. సో ఆ చనిపోయిన తర్వాత మనిషికి పరలోక రాజ్యం ఇస్తారు యేసు ప్రభు. సో ఎందుకు ఆయన ఇస్తారు అంటే, ఆయన మనల్ని తయారు చేసిన వ్యక్తి కాబట్టి. యేసు ప్రభుని నమ్ముకోండి, ప్రభు రక్షిస్తారు, వచ్చే మరణం నుండి తప్పిస్తారు. ఆయన దేవుడు కాబట్టి మీకు ఎప్పుడైనా బాధల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభు దగ్గర మోకరించండి. ఒక్కసారి ఒక్కసారి మోకరించండి, ఖచ్చితంగా యేసు ప్రభు మిమ్మల్ని రక్షిస్తారు. మనం క్రిస్మస్ ఎందుకు చేసుకుంటున్నాము అంటే, ఆయన మన కోసం ప్రాణం పెట్టారు. ప్రభుని నమ్ముకోండి అని నిన్ను జీరో అన్న వాళ్ళకు నీవు ఇలా చెప్పాలి తమ్ముడు. వాళ్ళని మరికొందరికి చెప్పమని చెప్పాలి. ఆ చెప్పిన వాళ్ళకు ఇంకొక కొందరికి, ఇంకొక మరికొందరికి చెప్పమని చెప్పాలి తమ్ముడు. హల్లెలూయా. గుర్తుపెట్టుకో తమ్ముడు. హల్లెలూయా.